నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో మొదలవటం జరిగింది కొన్ని ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో మొదలవటం జరిగింది. ఇక ప్రజెంట్ 1:02 ఈ సమయంలో, 2 గంటలు ఈ సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు, డిండి పరిసర ప్రాంతాలు, అలాగే కల్వకుర్తి పరిసర ప్రాంతాలు, జడ్చర్ల పరిసర ప్రాంతాలు, వెలుగొండ పరిసర ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కొంచెం భారీ ఉరుములతో కూడిన వర్షాలు పడుతున్నాయి. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ప్రస్తుతం 2 గంటలు ఈ సమయంలో కావలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పామూరు పరిసర ప్రాంతాల్లో నెల్లూరు జిల్లాలో అయితే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. మిగిలిన చోట్ల ఎండలు అయితే ప్రజెంట్ అయితే ఉదయం మధ్యాహ్నం సమయం నుంచి భారీ ఎండలతో తెలుగు రాష్ట్రాల ప్రజలైతే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కానీ సాయంత్రం రాత్రి సమయంలో వాతావరణం మారి గత 2-3 రోజులుగా ఏ విధంగా అయితే వర్షాలు పడుతున్నాయో ఈ రోజు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో ఈ రోజు నుంచి వర్షాలు పునఃప్రారంభం పుంజుకుంటాయి. రేపు ఎల్లుండి అత్యధికంగా వర్షాలు ఉంటాయి. రేపు అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ఈ రోజు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రానున్న సాయంత్రం అలాగే రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఏ ఏ జిల్లాల్లో ఉండే అవకాశం ఉంది, ఎంత మేర అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా ఈరోజు దక్షిణ కోస్తా, రాయలసీమతో పాటుగా మధ్య కోస్తాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలను చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కాకినాడ, కోనసీమ ఈ జిల్లాలతో పాటుగా కర్నూలు, నంద్యాల జిల్లా, కడప జిల్లా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఈ జిల్లాలో చూసే అవకాశం ఉంది 60 to 80% ప్లేసెస్లో. అలాగే కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, భారీ ఉరుములతో కూడిన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అనంతపురం జిల్లాతో పాటుగా తిరుపతి, చిత్తూరు, అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే, అంటే తక్కువ ప్రదేశాల్లో వర్షాలు చూడొచ్చు. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా చూడొచ్చు. ముఖ్యంగా రాయలసీమకి అలాగే కర్ణాటక బార్డర్ ప్రాంతాల్లో ఈరోజు రాత్రి సమయంలో వర్షాలు సాయంత్రం సమయంలో చాలా చోట్ల చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కూడా వర్షాలు ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకొని. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు కూడా రాత్రి సమయంలో భారీ వర్షాలని చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. హైదరాబాద్ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి, జిహెచ్ఎంసీ అధికారులు అలర్ట్గా ఉండండి. అలాగే రానున్న రోజుల్లో హైదరాబాద్ నగరంలో విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాలు జలమయమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో హైదరాబాద్కి వరద కూడా వచ్చే అవకాశాలు అయితే మనకైతే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. రానున్న రోజుల్లో కూడా విస్తారంగా సాయంత్రం రాత్రి సమయంలో హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు కూడా వర్షాలు గత 2-3 రోజులుగా ఏ విధంగా పడుతున్నాయి ఆ విధంగా పడే అవకాశం ఉంది. ముఖ్యమైన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు చూడొచ్చు. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈరోజు అత్యధికమైన వర్షాలు ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, కడప జిల్లా కానీ, ప్రకాశం, గుంటూరు, కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరం, మహబూబ్ నగర్, అలాగే నిజామాబాద్ జిల్లాతో పాటుగా వరంగల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాన్ని ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నా కానీ చాలా చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈరోజు ఏమైనా వర్షాలు మిస్ అయినా కానీ రానున్న 3-4 రోజులు విస్తారమైన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. Thank you అండి.